బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఇంటింటి ఎన్నికల ప్రచారం. నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడు, ఐదు, ఆరు, పద్నాలుగు వార్డులలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మూడు, ఐదు, ఆరు, పద్నాలుగు వార్డులలో గడప గడపకు వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరుతూ జోరుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రాబోయే రెండు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, మీరు కోరుకునే కేసీఆర్ మళ్లీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలంటే తెరాస బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
చాలా మంది ఓట్లు ఉన్నాయి, ఇంతే తింటారు మంది పెద్ద మనిషి మాకు.